సుదీర్ఘ తీర ప్రాంతం మౌలిక వస్తువుల కల్పనతో వాణిజ్యానికి ఏపీ గేట్ ఆఫ్ ఇండియాగా మారిందని పారిశ్రామికవేత్తలు అభిప్రాయం వ్యక్తం చేశారు సీఎం చంద్రబాబు సమర్థ నాయకత్వం ఆయనపై అచంచలమైన విశ్వాసంతోనే ఏపీలో పెట్టుబడులను విస్తరిస్తున్నామని విశాఖ ముప్పైవ సీఐఏ సదస్సు వేదికగా ప్రకటించారు ఫ్యూచర్ రెడీ ఇన్నోవేషన్ రాష్ట్రంగా ఏపీని చంద్రబాబు తీర్చిదిద్దుతున్నారని పారిశ్రామికవేత్తలు కొనియాడారు విశాఖ భాగస్వామి సదస్సులో పాల్గొన్న వివిధ ప్రముఖ సంస్థలకు చెందిన పారిశ్రామికవేత్తలు ఏపీలో జరుగుతున్న అభివృద్ది పారిశ్రామికాభివృద్దికి సంబంధించి ప్రభుత్వం తెచ్చిన పాలసీలపై ప్రశంసలు కురిపించారు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తో ఏపీ ఆధునికంగా మారుతోందని అదానీ పోర్ట్స్ సెజ్ ఎండీ కరణ్ అదానీ తెలిపారు ఈస్టర్న్ గేట్వే ఆఫ్ ఇండియాగా ఉన్న ఏపీకి ఒరిజినల్ సీఈఓ చంద్రబాబు అని ఆయన అభివర్ణించారు we do not just talk about investment, we demonstrated. so far, we have already invested over 40,000 crores across ports, logistics, cement, infra and renewable energy. and we are not stopping there. over the next 10 years, we plan to invest an additional 1 lakh crores across ports, data center, cement and energy business. <laughs> రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి పూర్తి చేస్తామని సిఐఐ సదస్సు వేదికగా జిఎంఆర్ సంస్థ అధినేత గ్రంథి ప్రకటించారు to complete the Bogapuram ఎయిర్పోర్ట్ వాణిజ్యంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమిస్తూ భారత్ ముందుకెళ్తోందని భారత్ బయోటెక్ ఎండి సుచిత్ర ఎల్లా తెలిపారు గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తిలో స్వయం ప్రతిపత్తి సాధించేలా అడుగులు పడుతున్నాయన్నారు అబౌట్ ఐసోలేషన్ ఇట్ ంగ్డ్స్ ఇన్ ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏపీ కేవలం రాష్ట్రమే కాదు దేశానికే గ్రోత్ ఇంజన్ అని బజాజ్ ఫిన్ సర్వీస్ బజాజ్ కితాబిచ్చారు నాట్ జస్ట్ స్టేట్ it is a strategic growth engine for india with a nearly 1000 kilometer coastline robust infrastructure proactive governance it has emerged as a gateway for trade for technology and digital and tech innovation in this year we hope to cover over 30 lakh

Our company Bharat Forge has been invested in the state of Andhra Pradesh since the Honorable CM's first term in 2018, when we set up a plant near Nellore. And we are now, with the experience in hindsight and the positive experience we have had, are increasing our investments in the state in multiple new areas that we are present in, including defence, in the shipbuilding supply chain, and industrial areas.

and విండో క్లియరెన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లైక్ the కారిడోర్స్ అండ్ ప్రమోషన్ రాష్ట్రంలోని వేర్వేరు ప్రాంతాల్లో లూలు గ్రూప్ అత్యాధునిక మాల్స్ తో పాటు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేస్తోందని ఆ సంస్థ చైర్మన్ యూసఫ్ అలీ తెలిపారు